Hello friends, welcome to my channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో గుడ్ న్యూస్ ప్రకటించారు. ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ పై మరో కీలక ప్రకటన జారీ చేశారు. రానున్న అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేసేందుకోసం ఇంట్రెస్ట్గా ఉన్నారో వారికి రెండో విడతగా కీలక ప్రకటన చేశారండి. వీరందరికీ సంబంధించి శాలరీ పెంచుతున్నట్లు, అలాగే కొత్త వారిని తీసుకునేందుకు అవకాశాలు కల్పిస్తున్నట్లు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి మనకు క్యాబినెట్లో కీలక నిర్ణయం వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్గా వచ్చేటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్పై తీసుకున్నటువంటి కొత్త రూల్స్ ఏంటివి, అలాగే ఎవరెవరిని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ తీసుకోబోతున్నారు అనే విషయాలన్నీ తెలుసుకుందాం. మీరు టెన్త్ పాస్ అయ్యి అలాగే ఇంటర్ పాస్ అయి ఉన్నా కూడా, ఇవి రెండు ఇంటర్ పాస్ అయితే ఇంకా మంచిది, టెన్త్ పాస్ అయి ఉన్నా కూడా చాలా వరకు ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశం ఉంటుందండి. రెండో విడతలో కేవలం పది పాస్ అయిన వారికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి వారు ఈ వీడియోని చివరి వరకు చూస్తే గవర్నమెంట్ తీసుకున్నటువంటి కొత్త రూల్స్, ఎవరెవరు అర్హులు, ఈ విషయాలన్నీ తెలుసుకొని మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇలాంటి ఉచితంగా వచ్చేటువంటి అప్డేట్స్ అని మీకు చెప్తాము. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ రెండవ వేకెన్సీస్ అక్టోబర్ ఒకటి నుంచి విడుదల చేయబోతున్నారు. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం చేయాలని ఆసక్తికర ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా యువత కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ తీసుకొచ్చారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ద్వారా యువతకు ఉపాధి కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారండి. త్వరలో అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయిన వారికి పీ ఫోర్ సర్వేలో మీరు గతంలో పీ ఫోర్ సర్వే చేయించుకున్నా లేదా కొత్తగా ఇంతవరకు చేయించుకోలేదనుకున్న వారు కూడా మరోసారి అప్లికేషన్ వేసుకొని మీరు అర్హత పొందేందుకోసం అవకాశం కల్పించారు. కొత్తగా అప్లై చేసుకొని మీరు కూడా ఈ యొక్క జాబ్ పొందాలి అనుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కింద అమౌంట్ అయితే వస్తూ ఉంటుందండి. ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవాలి అంటే ఈ నెల సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు మీరు సచివాలయంలో అడిగి కనుక్కొని మీరు టెన్త్ చదివినట్లు డాక్యుమెంట్స్, అలాగే బ్యాంక్ అకౌంటు, మీ యొక్క ఏ ఏ రిక్వైర్మెంట్స్, మీకు ఎంత శాలరీ ఉండాలి, ఏ ఏ వర్క్ చేయగలుగుతారో ఇటువంటి విషయాలన్నీ డీటెయిల్స్ ఇస్తే మీరు రెండో విడతకి సంబంధించి ఈ యొక్క వేకెన్సీస్లో మీకు అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఇది మనకు వస్తున్న అప్డేటు. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు మీరు సచివాలయంలో మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయంలో అడిగి కనుక్కొని మీ డాక్యుమెంట్స్ అన్ని, చదువుకు సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసి మీరు అప్లై చేసుకోవచ్చు.